హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో వచ్చేసి మంచిగా కుక్కర్లోనే chicken biryani అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం సపరేట్ దమ్ బిర్యానీ లాగే వచ్చిందనమాట. రైస్ అయితే సపరేట్గా దమ్ బిర్యానీకి అయితే మనం ఉడికించుకుంటాం కదా సపరేట్గా, అలా కాకుండా అన్నీ ఒకేసారి కుక్కర్లోకి అయితే వేసి చేశానమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసేయండి. ముందుగా నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని ఒక 2 సార్లు అయితే వాష్ చేసుకున్నాను. తర్వాత చిన్న చిన్నగా కాట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం లెగ్ పీసులు ఉంటే దాంట్లో ఉప్పు, పసుపు, అలానే కొద్దిగా కారం పొడి అయితే వేసి నూనె కూడా వేసి కలిపి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. చివరిలో లెమన్ కూడా వేసాను. ఇలా అంతా ఒకసారి కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మనం పక్కన పెట్టుకుంటే ముక్కలకైతే మంచిగా కారం అనేది పడుతుంది. ఈలోపు మనం ఇంకా ఆనియన్స్ అవన్నీ అయితే కట్ చేసుకోవాలి. చివరిలో కొంచెం నేను కస్తూరి మెంతి అయితే వేసుకున్నాను అనమాట. ఇది వేసుకుంటే మంచిగా స్మెల్ అయితే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనేసి దీన్ని అయితే వేసుకున్నాను. ఇది ఒకవేళ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు కూడా పక్కన పెట్టేసి స్టవ్ అయితే ఆన్ చేసి ఇంకా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నాను అనమాట. నేను ముందుగానే వాటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, హోల్ గరం మసాలా అంతా వేసుకున్నాను అనమాట. చెక్క, లవంగము, అలానే బిర్యానీ ఆకు ప్రతి ఒక్కటి ఇంక వేసుకున్న యాలక్కి నేను వేసుకుని కొంచెం ఇది వేడైన తర్వాత నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక 3 పెద్ద సైజు ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసుకున్నాను అనమాట. బిర్యానీలోకి ఆనియన్స్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఒక 2 పెద్ద సైజు టమోటో కూడా కట్ చేసుకున్నాను. టమోటో వచ్చేసి కొంచెం పెద్ద పెద్ద పీసులు అయితే కట్ చేసుకున్నాను. అలానే ఒక 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పచ్చివాసన పోయేటట్టు వేపుకున్నాను. ఇప్పుడైతే దీంట్లోకి ఒక కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి పసుపు, కారము, ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇక్కడ కొద్దిగా కారం అయితే తక్కువ వేసుకుంటున్నాను. నేను ముందుగానే ముక్కలకు పట్టించాను కదా కారం అనేది, అందుకే ఎక్కువ స్పైసీ ఉంటే ఇంట్లో తినరనేసి ఇలా కొంచెమే వేసుకుంటున్నాను. కొంచెం ఇదంతా ఫ్రై అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఇంకా మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ముక్కలు ఉంటాయి కదా, చికెన్ ముక్కలు, అవి కూడా వేసి ఒక 5 నిమిషాల పాటు మొత్తం అంతా ఒకసారి కలిపి ఇలా లిడ్ పెట్టేసామనుకో చికెన్ అనేది కొంచెం మగ్గుతుంది కదా. తర్వాత మనము రైస్ అనేది వేసుకోవాలి. ఈలోపు నేను కొంచెం సాల్ట్ కూడా తక్కువ వస్తుందేమనేసి వేసిన తర్వాత ఒకసారి కలిపి ఒక 5 నిమిషాల పాటు ఇంకా లిడ్ అయితే పెట్టేస్తున్నాను.
చికెన్ అనేది మంచిగా మగ్గిందనమాట, కొంచెం కొంచెం ఉడికిపోయింది లోపల. ఇప్పుడు నేనైతే ఇంకా రైస్ అయితే వేస్తున్నాను. దీంట్లోకి నేను గరం మసాలా, తర్వాత బిర్యానీ మసాలా ఏం వేయట్లేదు, ఇంక ఇదే అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను హాఫ్ అన్ అవర్ ముందే రైస్ అయితే నానబెట్టేసాను అనమాట. బాస్మతి రైస్ తర్వాత నార్మల్వి వేసుకున్నాను, అదొక గ్లాసు అదొక గ్లాసు రైస్ అయితే వేసిన తర్వాత అంత ఒకసారి కలుపుకొని, ఇప్పుడు ఏమన్నా కొద్ది కారం ఏమన్నా అట్లా తక్కువ ఉంటే చూసుకొని ఇప్పుడే వేసుకోవచ్చు. అలానే నేను ఇంకా ఇక్కడ 3.5 గ్లాసులు అయితే వాటర్ వేస్తున్నాను. అంతా ఒకసారి వేసి కలుపుకొని ఇంకా కొంచెం నిమ్మరసం అయితే వేస్తున్నాను లాస్ట్లోన. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అంతే, ఇంకో 2 విజిల్స్ వస్తేనే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. సేమ్ మనం దమ్ముకు పెట్టినప్పుడు ఎలా ఉంటుందో బిర్యానీ అదే టేస్టీ అంత బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. కొంచెం దమ్ముకు పెట్టడం కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఇలా మనకు త్వరగా చేసుకోవాలనుకుంటే బిర్యానీ ఇలా చేసుకుంటే బాగుంటుంది, తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమంది ఇలా చేశారు కూడా కమెంట్ చేయండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను నార్మల్ రైసు ఒక గ్లాసు, అలానే బాస్మతి రైస్ ఒకటి వేసాను అనమాట, ఒక గ్లాస్ వేసాను. అయినా పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. కరెక్ట్ వాటర్ పోసామనుకో మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని చూపిస్తాను ఎలా వచ్చిందనేది. చూసారు కదా, బిర్యానీ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లారబెట్టినా అనమాట. ఇప్పుడు పిల్లలకైతే ఇంకా పెట్టేయాలి. టైం కూడా 11:30 అయింది, మార్నింగే చేశాను ఈరోజు. సో ఇదనమాట. నచ్చినట్టయితే నా వీడియో ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది, ఇప్పుడు తినాలన్నమాట. సో ఇది ఎలా ఉందనేది అయితే కమెంట్ చేయండి. దీంట్లోకి నేనైతే ఆనియన్స్ అలానే కొంచెం లెమన్ అయితే పెట్టుకున్నాను. ఇంతకీ మీరేం చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. బై గాయ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.